హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే క్యారెట్ రైస్ అండి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసమే. ఇష్టంగా క్యారెట్ తినరు ఎవరు, చాలా వరకు పిల్లలైతే. కాబట్టి ఇలా చేసి పెట్టామంటే హ్యాపీగా తినేస్తారు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్తీ కూడా కదా. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నా. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు అవసరమైతే ఆయిలే కూడా వేసుకోవచ్చు, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. అది కొంచెం హీట్ అయినాక దాంట్లో హోల్ గరం మసాలా వేసి, తర్వాత కొన్ని జీడిపప్పు అండి అవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయినాక కాస్త జీలకర్ర, ఆనియన్స్ అండి, ఒక ఆనియన్ అనేది కట్ చేసి వేసుకున్న, ఒక 3 మిరపకాయలు అద్దానికి కట్ చేసి వేసుకున్న, కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 క్యారెట్లు తీసుకున్నానండి, తురిమి అమరగా సన్నగా పెట్టుకున్నాను అనమాట. అది కూడా అందులోకి వేసి మంచిగా కలిపేసుకోవాలి. అది ఫ్రై అవ్వడానికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది క్యారెట్ అనేది. చూడండి, ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది. దానిలోకి హాఫ్ టీ స్పూన్ వచ్చి ధనియాల పొడి, సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా.
ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిపోయినాక ఇందులోకి నేను ఆఫ్టర్నూన్ చేసిన రైస్ ఉంటే వేసాను అనమాట. మీ ఇష్టం, అప్పటికప్పుడు కూడా వేడివేడిగా అన్నం చేసుకొని కూడా వేసుకోవచ్చు, లేదా మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నమైనా వేసుకొని వేడిగా తినేయచ్చు అనమాట. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ కూడా, చాలా హెల్తీ కూడా. ఇది లంచ్ బాక్స్లోకి కూడా చేసి పంపించవచ్చు అనమాట. అంతేనండి నేను చేసిన ఈ క్యారెట్ రైస్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ అన్నిటినీ చూసి నాకు సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి. బాయ్ అండి.